Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమనగా, దేవుని సన్నిధిలో మనము ఎటువంటి యథార్థత కలిగి జీవించుచున్నామో ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకొని మనల్ని మనం ప్రశ్నించుకుందాం ఈరోజు. ఎందుకంటే దేవుని యొద్ద నుండి మనము ఒక మేలు పొందుకోవాలి అని అంటే ఆయన ముందు మనము మన నోటి మాటల విషయంలోనూ, ఆలోచనల విషయంలోనూ, క్రియల విషయంలోనూ ఎంత యథార్థవంతులమై ఉన్నామో జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే యోబు జీవితంను జ్ఞాపకం చేసుకున్నట్లయితే తను సమస్తమును కూడా కోల్పోయినప్పుడు దేవునికి మొరపెట్టి ప్రార్థించాడు. అంతేకాక యోబు సమస్తము కలిగి ఉన్నప్పుడు యథార్థవంతుడిగా ఉన్నాడు, సమస్తము కూడా కోల్పోయినప్పుడు కూడా యథార్థవంతుడిగా ఉన్నాడు. తన యథార్థతను, తన భక్తిని కూడా కాపాడుకొని ఎప్పుడు తన యథార్థతను విడిచిపెట్టలేదు. కాబట్టే ఎంత కోల్పోయాడో దానికి రెండింతల ఫలమును పొందుకున్నాడు యోబు. నీ జీవితంలో కూడా కోల్పోయినటువంటివి ఆస్తి ఐశ్వర్యాలు, కోల్పోయినటువంటి సమాధానము, నీవు కోల్పోయినటువంటి ఆరోగ్యము, సమస్తము కూడా దేవుడు మరలా రెండింతలుగా నీకు అనుగ్రహించాలి అని అంటే, రెండింతల ఆశీర్వాదము నువ్వు పొందుకోవాలి అని అంటే దేవుడు నీ యథార్థతను చూస్తాడు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు యథార్థత అంటే ఎక్కడుండాలి? నోటి మాటలలో ఎక్కడైనా ఒకే విధమైన మాటలు ఉండాలి, ఆలోచనలలో ఒకే విధమైనటువంటి ఆలోచన ఉండాలి, క్రియలలో కూడా యథార్థమైనటువంటి క్రియలు కలిగి ఉండాలి. అలా జీవించినప్పుడు మనము రెండింతల ఆశీర్వాదాలు పొందుకుంటాము. అటువంటి ఆశీర్వాదాలు ప్రభు మనందరికీ ఈరోజు దయచేయునుగాక. ఆమేన్.